ఇక రాష్ట్ర మంత్రివర్గంలో యువతకు ప్రాధాన్యం కల్పిస్తూ పార్టీ అధినేత చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారన్నారు టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు yanamala ramakrishna. చంద్రబాబు నిర్ణయాన్ని తాము స్వాగతిస్తున్నామన్నారు. రాష్ట్ర మంత్రివర్గం కూర్పులో 50% కంటే ఎక్కువ మంది యువతకు మంత్రి పదవులు ఇచ్చారన్నారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో ప్రజలు కోరుకున్న మార్పు, దానికి అనుగుణంగా కేబినెట్లు ఉండాల్సిన అవసరం ఉంది. ప్రస్తుత కేబినెట్ అందుకు అనుగుణంగా ఉందన్నారు. చిత్తశుద్ధితో పనిచేయాల్సిన బాధ్యత వారిపై ఉంటుందని తెలిపారు.
అవకాశం రావడం అనేది అందరూ కూడా welcome చేయవలసినటువంటి సందర్భం. అంతేత ఈ యంగర్ జనరేషను కమిట్మెంట్ తోటి, అదేవిధంగా ఒక చిత్తశుద్ధితోటి పనిచేయవలసినటువంటి బాధ్యత కూడా ఉంది. ఆనాడు నేను 29 సంవత్సరాలు ఉన్నప్పుడు ఎన్టీ రామారావు గారు మాకు అవకాశం ఇచ్చారు. సో చిత్తశుద్ధితోటి, లాయల్టీ తోటి పనిచేస్తే, కమిట్మెంట్ తోటి పనిచేస్తే ఎవరన్నా 4 కాలాల పాటు నాయకుడిగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అంచేత ఈ ఏదైతే క్యాబినెట్ కూర్పు ఉందో ఆ కూర్పు తప్పకుండా 100% బ్రహ్మాండంగా ఉంది. Welcome చేస్తున్నాం కూడా అందరూ కూడా. అంచేత సీనియర్స్ అనేటువంటిది నేను చెప్పాను, మీరు ఒకసారి ఆ రోజున పేపర్లు చూస్తే తెలుస్తుంది. సీనియర్స్ అనేటువంటిది పార్టీకి ఉపయోగపడాలి, అదేవిధంగా మిగతా వాళ్ళ కింద వాళ్ళకి అకామిడేట్ చేయాలి. కింద వాళ్ళకి అకామిడేట్ చేస్తే యంగర్ జనరేషన్ పైకి రావడానికి అవకాశం ఉంటుంది. మన ఫ్యామిలీ అయినా అంతే, కింద వాళ్ళకి మనం సంపాదించినప్పుడు మన కింద వాళ్ళు.